ఫ్రెండ్స్, మనం ఈరోజు 4వ తరగతి తెలుగు తోటలోని తేనెల తేటల మాటలతో అనే మాసపు పాటను పాడుకుందాం. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా. సాగర మేఖల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. గాంఘచటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా. Thank you friend. ఈ తేనెల తేటల మాటలతో అనే పాటను రాసిన కవి ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు. ఈ కవి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు 1944లో జన్మించి 2019లో స్వర్గస్థులైనారు. ఈయన కవి, కథకులు, విమర్శకులు. అంతేకాకుండా తెలుగులో అనుభూతి కవిత్వానికి ప్రతినిధి. అనుభూతి గీతాలు ఈయన కవితా సంపుటి. లలిత గీతకర్త, ఆకాశవాణిలో కూడా పనిచేశారు. ఇంకా ప్రైమరీ క్లాసెస్లో ఇలాంటి పాటలు ఏవైనా కావాలంటే కమెంట్ చేయండి. Thank you friend.